అని నేను ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ వంట అయిపోయిందా? నాది ఇప్పుడే స్టార్ట్ చేసిన. ఇయ్యల్లటి వంట ముచ్చట ఏందో చెప్తాను వినుర్రి. ఇది పుదీనా, పచ్చి కుడుక, ఉల్లిగడ్డ వక్కలు, టమాటా వక్కలు, పచ్చిమిరపకాయ వక్కలు, జీలకర్ర, ఎల్లిగడ్డలు. ఇవన్నీ చూస్తుంటే, ఈ వస్తువులన్నీ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. పుదీనా కుడుక టమాటా తొక్కు. ఇది నా బిడ్డకు బాగా అంటే బాగా ఇష్టం. ఎందుకంటే ఈ నా బిడ్డకు ఇలా బాగా అలిగింది, అందుకనే తనకి ఇష్టమైన వంట చేసుకొని పోతే తను కూల్ అవుతుంది కదా అని ఈ తొక్కు నూరుతున్నా. ఇది నేను ఎట్లా చేస్తానో మీకు చూపిస్తాను చూడుర్రి. ఇగో పుదీనా నేను నిన్న కూరగాయలు అన్నం చేసిన ఆ వీడియో కూడా పెట్టిన. కట్ట తెచ్చిన, అందులోకెళ్ళి ఇక ఆకు ఆకు తెంపిన మొత్తం మంచిగా గడగాలి, సన్నగా ఇసుకుంటుంది కదా, మంచిగా గడగాలి. మొన్న మంగళవారం నాడు, మంగళవారం నాకు ఒక పొద్దు కుడుక కొబ్బరికాయ కొట్టిన అన్నట్టు అమ్మవారికి. అలా ఒక వక్క మిగిలింది పచ్చి కుడక, మంచిగా క్లీన్ చేసి సన్నగా కడిగేసిన, ఇట్లా సన్నగా కడిగేసిన ఉల్లిగడ్డ వక్కలు, టమాటా వక్కలు, పచ్చిమిరపకాయ వక్కలు, జీలకర్ర, ఎల్లిగడ్డలు. ఇక ఇప్పుడు మనము వంట స్టార్ట్ చేసేద్దాం దోస్తులు. చూడు దోస్తులు, పొయ్యి మీద గిన్నె పెట్టినా ఇక బాగా వేడైంది. ఇప్పుడు ఒక పావడంత నూనె పోద్దాం. చూడు దోస్తులు, నూనె పోసిన. ఇప్పుడు మనం ఇవన్నీ ఒకటెనకొకటి అన్నీ అల్లేసేద్దాం. పుదీనా లాస్ట్కి వేయాలి. ఇప్పుడు ఈ ఈ వస్తువులన్నీ గిన్నెలు వేసేటప్పుడు మంట తక్కువ పెట్టు, లేదంటే మీదికి చిమ్ముతుంది, నూనె చిమ్ముతుంది, మా చిమ్మి నూనె మన మీద కూడా పడుతుంది. మంట తక్కువ చేసిన. ఫస్ట్ ఇగో ఉల్లిగడ్డ వక్కలు చూసిరా ఎంత వేడయిందో, అందుకనే నేను సిమ్ సిమ్లో పెట్టాలని చెప్పిన. టమాటా వక్కలు, ఇగో పచ్చి కుడుక, పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కు తగ్గట్టు ఇన్నని చెప్పాను, టేస్ట్కు తగ్గట్టు వేసుకోర్రి. ఇగో జీలకర్ర, ఎల్లిగడ్డ. ఇప్పుడు లాస్ట్లో పుదీనా. ఫస్ట్ పుదీనా ఎందుకు వేసుకోవద్దంటే నూనె వేడి ఉంటుంది కదా, ఆకు మాడిపోతుంది, అందుకనే ఇగో బాగా కడిగిన పుదీనా. ఒక రెబ్బ చింతపండు కూడా వేసుర్రి, నేను ఇప్పుడు చెప్పుడు మర్చిపోయినా. ఒక రెబ్బ బాగా వేయకుర్రి, పులుపు ఆల్రెడీ టమాటా ఎత్తున్నాం కదా, కొంచెం ఒక వక్క ఓ రెబ్బ అంతే వేయుర్రి, అంతే సరిపోతుంది. ఇక మంచిగా కలిపిన. ఇగో ఉప్పు, చింతపండు కొంచెమే, బాగా వేయద్దు, నేను చెప్పిన కదా టమాటా వేసినాం కదా, వేయద్దు. ఇక ఇవి దీన్ని కలిపి ఇక మనం ఉప్పు వేసినాక నీళ్ళు ఊరుతాయి. మంచిగా మీడియం మంట మీద మంచిగా మగ్గాలి నూనెలో. ఇలా మనం అసలు నీళ్ళు పోయ్యం, మస్తు టేస్ట్ ఉంటుంది దోస్తులు. ఒక్కసారి మీరు ట్రై చేయండి చూడుర్రి, సూపర్.